ఏజెన్సీలోని మారుమూల గిరిజన ప్రాంతాలకు వ్యవసాయం, రోడ్లు, ఇతర అన్ని రంగాలను అభివృద్ధి పరచడంలో రాష్ట్రంలో రేవంత్ సర్కారు ముందు ఉంటుందని పంచాయతీరాజ్ శాఖ మంత్రి దనసరి సీతక్క అన్నారు. ములుగు, ఇల్లందు నియోజకవర్గాల్లో సాగునీటి కొరతను అధిగమించేందుకు పాకాల చెరువు నుండి బయ్యారం చెరువుకు పంది పంపుల ద్వారా నీటిని తరలించేందుకు దేవాదుల ఎత్తిపోతల ద్వారా సాధ్యాసాధ్యాలపై ముఖ్యమంత్రిని ఎమ్మెల్యే కోరం కనకయ్యతో కలిసి వివరిస్తామని, తద్వారా ములుగు నియోజకవర్గంలో కొత్తగూడ, గంగారం మండలాలతో సహా ఇల్లందు నియోజకవర్గంలోని బయ్యారం, గార్ల మండలాలకు సాగునీటికి కొరత ఉండకుండా చేయొచ్చన్నారు. రాష్ట్రంలో ఐటీడీఏను పదిహేడు వేల కోట్లతో బలపరిచి తద్వారా ఎస్సీ ఎస్టీ నిధులను వినియోగించుకొని ఏజెన్సీ గిరిజన ప్రాంతాలను అభివృద్ధి చేసుకోవచ్చని తెలిపారు. రాజీవ్ యువ వికాసం ద్వారా ప్రతి ఒక్క నిరుద్యోగి లబ్ధి పొందేందుకు వీలుగా రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగ విద్యార్థులకు నాలుగు లక్షల ఆర్థిక తోడ్పాటును అరవై నుండి ఎనభై శాతం వరకు సబ్సిడీతో అందిస్తోందని అన్నారు. ఈ పర్యటనలో జిల్లా collector Advait Kumar Singh, S P Ramnath Kekan, R T O Krishnaveni మరియు అన్ని శాఖల ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
అంటే వాస్తవానికి పేదల కోసం పనిచేసే ప్రభుత్వం, పేదల పార్టీ, పేదల ప్రభుత్వం. అందుకనే పేదలకు ఇబ్బంది జరగకూడదనే ఉద్దేశంతో సంక్షేమము, అభివృద్ధి. సంక్షేమం అంటే మరి వాళ్ళ ఫ్రీ బస్సు కానీ, ఉచిత కరెంటు కానీ, సన్న వడ్లకు బోనస్ ఐదు వందలు కానీ, గ్యాస్ సిలిండర్ దేశమంతా పన్నెండు వందలకి ఇస్తుంటే మన రాష్ట్రంలో ఐదు వందలకే ఇవ్వడం కానీ, మరి వీటితో పాటు రైతు రుణమాఫీ కానీ, ఇండ్లు కూడా ఈరోజు మూడున్నర వేల ఇల్లులు ఒక్క సంవత్సరంలోనే మన సీఎం రేవంత్ రెడ్డి గారి ఆదేశానుసారం, మన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి పేదలందరికీ కూడా ఇండ్లు ఇవ్వాలటువంటి లక్ష్యంతో ఇండ్ల కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. ఇంకా కొన్ని హామీలు ఏవైతే ఉన్నాయో అవి కూడా అమలు చేస్తాం తప్పకుండా. మాకు ఇంకా కొంచెం టైం ఉంది. మేము వచ్చినప్పటికే ఏడు లక్షల పైన అప్పులు ఉండడం తోటి ఏడు లక్షల కోట్ల అప్పులు గత ప్రభుత్వం చేసిపోవడంతో ఆ అప్పులకు వడ్డీ కట్టడానికి, అప్పును తీర్చడానికి మళ్ళీ అప్పులు చేయాల్సి వచ్చింది. ఆ లక్ష యాభై వేల కోట్ల రూపాయలు ఇవాళ అప్పులకు అప్పులు, అప్పులకు అప్పులు కట్టుడే అయింది తప్ప ఆ అప్పులు, ఆ డబ్బులన్నీ ఉంటే ఇవాళ ప్రతి ఒక్కరికి ఎంతో లబ్ధి జరిగేది. కాబట్టి తప్పకుండా పేదలకు ఇల్లు ఇస్తాం. రైతులకు కూడా రైతు భరోసా కింద కొంతమంది అంటే ఆతృత పడుతున్నారు. ఖచ్చితంగా మరి విడతల వారీగా ఇస్తున్నాం. కానీ పక్కన వేరే పార్టీ వాళ్ళు అధికారం పోయిందనే అక్కస్తోటి వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. వాళ్ళ ఉన్నప్పుడు కనీసం పేదోళ్ళకు ఒక ఉచితంగా కరెంట్ ఇచ్చిర్రా?
మహిళలకేమన్నా పావులా వడ్డీ అన్నారు, పావులా వడ్డీ లోన్ ఇచ్చిన ఇప్పుడు మేము వడ్డీ లేని రుణాలు ఇస్తా ఉన్నాం. మహిళలకు మహిళా క్యాంటీన్లు, మహిళలకు కుట్టు మిషన్ కేంద్రాలు, మహిళలకు మరి ఫ్రీగా బస్సుతో పాటు బస్సుకు ఓనర్లను కూడా చేసిన ఇప్పుడు బస్సులు కూడా మండల సమైక్యలకు బస్సులు ఇచ్చి నెలకు డెబ్బై ఏడు వేల రూపాయలు మీకు వస్తా ఉంది. వడ్డీ కూడా మీరు తీసుకున్న లక్షల రూపాయలలో వడ్డీ కూడా లేదు, ఫ్రీగా వడ్డీ లేకుండానే ఇస్తున్నాం. కాబట్టి ఆ వడ్డీ లేకుండా ఇచ్చే డబ్బులను కూడా మళ్ళీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీ అందరి అభివృద్ధి మా లక్ష్యం. తప్పకుండా రాబోయే కాలంలో మరి మన కనకన్న గారు కూడా ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలని నీళ్ల కోసం కూడా మా దగ్గర ఉన్నటువంటి పంది పంపుల దగ్గర నుంచి ఇక్కడి వరకు నీళ్లు తీసుకురావాలని కూడా వారు తాపత్రయపడతా ఉన్నారు. ఇద్దరం కలిసి అది కూడా సీఎం గారితో మాట్లాడి రేవంత్ రెడ్డి గారితో సాధించుకొని అటు కొత్తగూడ గంగారం మండలాలను మరి మీ బయ్యారం మండలాన్ని కూడా సస్యశ్యామలం చేస్తామని తెలియజేస్తూ మీరందరు ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు, ధన్యవాదాలు. ఫస్ట్ పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఫస్ట్ విడతలో ఇల్లు, పేద మరి ఇల్లు లేనటువంటి వాళ్ళందరికీ కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమం ఉంది, తప్పకుండా చేయడం జరుగుతుంది. రైతు భరోసా కింద రైతు బంధు రూపంలో ఉన్న రైతు భరోసా కూడా ముప్పై ఒకటి లోపు సీఎం గారు అందరికి ఇస్తా అని చెప్పిర్రు, ఇస్తాం, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాం. భూమి లేనోళ్ళకు కూడా, భూమి లేనోళ్ళు అయితే ఎవరైతే ఉన్నారో వంద రోజుల పని చేసేటువంటి కూలీలకు కూడా మరి పన్నెండు వేల పథకాన్ని ఎప్పుడు లేని విధంగా ఐదు ఆరు వందల ఎకరాలు ఉన్న వాళ్ళకు ఐదు యాభై లక్షలు కోటి రూపాయలు కూడా పడ్డోళ్ళు ఉన్నారు రైతు బంధు. కానీ ఇప్పుడు మరి కూలీ కుటుంబాల పరిస్థితి ఏందనే పేదోళ్ళకు లాభం జరగాలనే ఉచిత కరెంటు కానీ పన్నెండు వేలు పేదోళ్లకు కూలీ పోయేటోళ్లకు పన్నెండు వేలు కానీ ఇవన్నీ కూడా పెట్టడం జరిగింది. తప్పకుండా అన్ని మీకు అందజేస్తామని తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన యువ వికాసం, పేదలకు పేద పిల్లలు ఉద్యోగాలు లేక ఉపాధి లేక ఇబ్బంది పడుతున్నారని మరి నాలుగు లక్షల రూపాయల వరకు యువకులకు కూడా మరి ఇవ్వడం కోసం దరఖాస్తులకు ఆహ్వానించిన చిన్న చిన్న పనులు చేసుకొని ఉపాధి పెట్టుకోవడం కోసం. అట్లనే యాభై ఏడు వేల ఉద్యోగాలు సంవత్సరం లోపు యాభై ఏడు వేల ఉద్యోగాలు ఇచ్చిన వాళ్ళు పదేళ్లల్లా మరి ఎనభై నాలుగు వేలు లక్ష ఉద్యోగాలు ఇస్తే మేము ఒక్క సంవత్సరం లోపే యాభై ఏడు వేల ఉద్యోగాలు ఇచ్చినాం. ఇప్పుడు నేను మళ్ళీ హైదరాబాద్ పోయేది కూడా ఉద్యోగాలు ఇవ్వడం కోసమే. ఇవాళ ఉద్యోగాలు రానటువంటి ఎవరైతే పాపం తల్లిదండ్రులు చచ్చిపోయి వాళ్ళ కుటుంబంలో ఉద్యోగాలు ఇయ్యక పదేళ్ళు గత టిఆర్ఎస్ ప్రభుత్వం గోస పెట్టింది. అలాంటి వాళ్ళకి ఇవాళ మరి ఉద్యోగాలు కూడా ఇచ్చే కార్యక్రమం ఉన్నందునే ఇంత తొందరగా ఈ కార్యక్రమం ముగించుకోవడం జరుగుతుంది.
మీరందరూ కూడా మీరు చూస్తా ఉన్నారు. మరి ఇక్కడ ఎస్సీ, బీసీ, ఎస్టీ అందరున్నా కూడా మరి రైతు భరోసా తోటి పట్టాలైనటువంటి వాళ్ళకు కూడా సన్న వడ్లు పండించినటువంటి వాళ్లకు ఇరవై వేలు, యాభై వేలు, లక్ష, లక్షన్నర కూడా మరి బోనస్ కూడా రావడం జరిగింది కష్టపడి పండించినటువంటి వాళ్లకు. అందుకనే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులందరికీ వాళ్ళ పేదరికాన్ని దృష్టిలో పెట్టుకొని మరి రాజీవ్ యువ వికాసంలో ఐదు నాలుగు లక్షల వరకు యువతకి ఇస్తున్నాం. అట్లనే బీసీలలో కూడా మరి కులగణన చేసి మీరెంతున్నారో అంత రిజర్వేషన్ ఇవ్వాలని నలభై రెండు శాతం రిజర్వేషన్ ను ఈరోజు సీఎం గారు పార్లమెంట్ లో పెట్టి, మన అసెంబ్లీలో పెట్టి ఆమోదింప చేసే చేయడం జరిగింది. రాబోయేటువంటి మరి ఉద్యోగ ఉపాధి అవకాశాలలో నలభై రెండు పర్సెంట్ బీసీ వర్గాలకు కూడా చెందాలని మన కాంగ్రెస్ ప్రభుత్వము రాహుల్ గాంధీ గారి యొక్క ఆదేశానుసారం ఈ రోజు మన సీఎం గారు మీకు బీసీలకు కూడా కులగణన చేస్తే కొంతమంది వ్యతిరేకించి ఎందుకు ఎందుకు అని, ఎందుకు అంటే వాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళకంత వాటా ఇయ్యాలి, అన్ని ఉద్యోగాలు ఇవ్వాలి, అంత ఉపాధి ఇవ్వాలని అది కూడా పెట్టడం జరిగింది. ఎస్సీల మధ్య ఉన్నటువంటి గొడవలు కూడా ఉండొద్దు అని అన్నదమ్ములా కలిసి ఉండాలని ఎవరి జనాభాకు తగ్గట్టుగా వాళ్లకు వర్గీకరణ కూడా చేయడం జరిగింది. ఎస్టీ జనాభాను కూడా గుర్తు చే ఇప్పుడు పెంచడం జరిగింది. దాని అంటే కులగణన రావడం జరిగింది. దానికి అనుగుణంగా కూడా రిజర్వేషన్లు పెంచుకోవడం కూడా జరుగుతుందని తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన మీ అందరికీ పేరు పేరున వందనాలు. ఎందుకంటే ఈ రోజు మా పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో హైదరాబాద్లో సీఎం గారు మరి కారుణ్య నియామకాలు, తల్లిదండ్రులు ఉద్యోగాలు చేసి చనిపోతే ఆ కుటుంబాలలో కొంతమందికి ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమము ఈ రోజు ఇస్తున్న పదేళ్ళ నుంచి అది దాదాపు ఎనిమిది తొమ్మిది ఏళ్ళ నుంచి పెండింగ్ ఉంది, గత ప్రభుత్వం చేయలేదు. ఇప్పుడు మనము వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం ఉన్నందున ఇవాళ తొందరగా ఈ కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. మళ్ళీ ఒక రోజు తప్పకుండా ఈ గ్రామాలన్నీ తిరుగుతాం, గ్రామ గ్రామాన ఉన్న సమస్యలన్నీ కూడా పరిష్కరించుకుందామని తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు, అభినందనలు.